హాయ్, నమస్తే అండి. ఈరోజు వచ్చేసి ఇంకా పొంగల్ అయిపోతుంది. ఫైనల్లీ వచ్చేసి మేము ఈరోజు గురువారము బాబా గుడికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాము. సత్య, మనం వచ్చేసి
ఆ! అదే.
డిమార్ట్కి వెళ్దాం.
ఆ! అలా బాబాగారి గుడికి కూడా ఎళ్ళి అలాగే వెళ్దామని.
డిమార్ట్ పాపం వచ్చేసి మీ అత్తయ్య గారు, I mean మా అమ్మ వచ్చేసి పాపం డిమార్ట్ చూపించమన్నది, కానీ అవ్వలేదు.
హ్మ్. అవును. అవును.
అందుకని చెప్పేసి ఆవిడ ఏమో, మా అమ్మగారు ఏం చేస్తారో తెలుసండి, ఏదో రమ్మనగా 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 వచ్చింది అనుకోండి, ఇంకా మళ్ళీ వెళ్ళేంత వరకు కూడా ఇంకా అనకూడదు కానీ రేపు పొద్దున్నే వెళ్ళిపోవాలమ్మా, రేపు పొద్దున్నే వెళ్ళిపోవాలమ్మా అట్లా అనుకుంటానే ఉంటుంది.
అమ్మగారు అవును. వస్తా. ఎళ్ళిపోతారు. ఆ!
ఏమన్నా అంటే కనుక అమ్మ వచ్చిన దగ్గర నుంచి ప్రశాంతంగా ఉండవే అని చెప్తూ ఉంటాను నేను. తనేమంటదంటే ఆడపిల్ల ఇంటికి వచ్చిన తర్వాత అందంగా ఉండి వెళ్ళిపోవాలమ్మా, అసలు పండగకి మీరు రావాలమ్మా అట్లా ఏవేవో చెప్తుంది. ఇంకా ఎప్పుడు మేమే రావడమా, ఇంక మీరు రారా అని చెప్పి గట్టిగా గసిరితే ఈ పండగకి వచ్చిందనుకోండి. తర్వాత వచ్చేసి పాపం తను ఎప్పుడు వచ్చినా సరే మా అమ్మ డిమార్ట్కి వెళ్దామమ్మా, ఏదన్నా తీసుకో కొనుక్కో అంటుంటుంది. కానీ మ్యాక్సిమం ఏంటంటే కుదరలేదు. ఈరోజు ఏంటంటే అమ్మ వాళ్ళు ముందుగా వెళ్ళిపోయారని చెప్పాను కదా, ముందు రోజే వెళ్ళిపోయారు వాళ్ళు వచ్చేసి. ఇటు ఏంటంటే మా మరదలు వచ్చేసి మేము షాపింగ్కి వెళ్ళి మా అమ్మాయికి వచ్చేసి మా అమ్మాయి తీసుకుంటుంది అనుకోండి, కానీ మేము కూడా వెళ్ళి సెలెక్ట్ చేస్తాం అంతే.
హ్మ్.
ఎలాగ మా మరదలు ఉంది కదా అని చెప్పేసి మేము వెళ్తున్నాము. నువ్వేమైనా బట్టలు తీసుకుంటావా?
నేను తీసుకుని దిలీప్ గారికి బట్టలు తెద్దామనేసి దిలీప్ చేత
ఒరే నీకు తీస్తుందట్రా మీ అమ్మ బట్టలు తీస్తుంది. మరి మీ చందు
ఆడు బర్త్‌డేకి తీసాం నిన్న 31 డిసెంబర్ 31 బట్టలు తీసాం. మళ్ళీ పండక్కి తీయలేదు. ఇప్పుడు తీద్దామనేసి అదే తునిలో తీసుకుంటానమ్మా అనేసి అన్నాడు.
ఆహా, మరి వీడు తీస్తే మరి చందుగాడు రే. అబ్బో, అయితే మనం లక్కీకి వెళ్దామా?
నేను తీద్దామని.
లక్కీకి వెళ్దాం. లక్కీకి వెళ్ళి కొన్నా కొనపోయినా చూసేద్దాం, షాప్ అంతా చూసేద్దాం.
హ్మ్. బావుంటదా? అవును.
ఫైనల్లీ వచ్చేసి వీడికి బట్టలు తెద్దాము.
ఓకే.
మా మౌనిత I mean back కెమెరా ముందు వెనకాల ఉండే అమ్మాయి
ఆ! దానికి నచ్చిన డ్రెస్సులు తీసుకుందాం.
Cameraman,
ఉందనుకోండి,
పాప.
cameraman,
అమ్మాయి ముందుకు రాదు కదా, ఆ
tipping tipping.
ఓకే.
అమ్మాయికి బట్టలు తీస్తాము వచ్చేసి. ఇంకా మా పాప వచ్చేసి కూడా ఇంకా సండే మ్యాక్సిమం సండే వెళ్ళిపోతుంది.
తను కూడా సండే వెళ్ళిపోతావా మాని?
మౌని వచ్చేసి వెళ్ళిపోతుంది,
మళ్ళీ ఎప్పుడొస్తావు?
వస్తుంది ఒకటి మళ్ళీ 1 మంత్ పైన పట్టేస్తుంది.
హ్మ్. హుహుహు.
బాబు వెళ్ళిపోయాడు, పాప వెళ్ళిపోతుంది, వీళ్ళు వెళ్ళిపోతారు, మళ్ళీ ఒంటరి పక్షుల్లాగా మేమే మిగులుతాం అనుకోండి.
ఇక నుంచి బిజీ బిజీ. అది.
ఎవరికైనా ఇంక తప్పదు కదా. ఇంకొచ్చేసి మనం డిమార్ట్కి వెళ్దాం సచ్చా.
ఆ! డీమార్ట్‌కెళ్దాం అనేసి.
డిమార్ట్కి వెళ్ళి అవన్నీ చూసుకొని మనం మళ్ళీ మధ్యాహ్నం టైం భోజనం టైంకి వచ్చేద్దాం.
ఓకే. మేము గుడికెళ్తాం. మేము బయలుదేరిపోతాం. అక్కడి నుంచి వచ్చాక మేము బయలుదేరిపోతాం.
మరి మళ్ళీ వెళ్ళిపోతారు మీరు.
హ్మ్.
అది అయిన తర్వాత వచ్చేసి మీరు బట్టలు అవి సర్దేసుకున్నారా? రే పైన టెర్రస్ మీద బట్టలు అన్నీ తెచ్చేసుకున్నారా?
అయిపోయి.
అవన్నీ మేము గుడికి వెళ్ళి వచ్చేలాగా
తెచ్చావా? ఎళ్ళితే నువ్వు వెళ్ళేసొచ్చు.
వెళ్ళి వచ్చేసి తొందరగా బట్టలు అవి సర్దేసుకుందా. నీకు బట్టలు తీస్తారా మీ అమ్మ, మీ డాడీ బట్టలు తీస్తారు. ఆడ ఆనందం చూసారండి, బట్టలు తీస్తామని కానీ అవ్వ వెళ్ళి టెర్రస్ పైకి వెళ్ళి బట్టలు తెచ్చేసుకుంటున్నాడు.
నాని అన్నీ తెచ్చి.
అదనమాట. వచ్చేసి నేను పెట్టిన చీర వచ్చేసి మా మరదలు కట్టేసుకుంది. ఇంక ఎలాగ ఇద్దరికి ఉన్నాయి కదా అని ఇద్దరు కూడా సింగారించేసాము.
బాగుంది కదా! కలర్స్ చాలా బాగున్నాయి. కొత్త సారీస్ ఉంటే కట్టేయడం అలవాటు కదా మనకి, లేడీస్ అంతా అంతే.
వచ్చేసి ఇంకా సేమ్ ఇదే సారీ కానీ ఉంటే కనుక మా అక్కకు కూడా తీసుకుంటాను. సత్య మా అక్క కూడా బాగుంటది.
తనకి కూడా చాలా
ఈసారి వెళ్ళినప్పుడు సేమ్ సారీ కానీ ఉంటే కనుక మా అక్కకి, I mean వీళ్ళ పెద్ద ఆడపడుచు అనమాట, తనకు కూడా తీసేసుకుంటాను. మేము ఏంటంటే మీకు చూపించే ఆనందంలో మేము ఇంకా బ్లౌజులు కూడా కుట్టుకోలేదు, బ్లౌజులు కూడా కుట్టుకోలేదు. సత్య పౌటంచి చూడు చాలా బాగుంది కదా, రిచ్గా వచ్చింది. నీది వచ్చేసి పెద్ద పెద్ద సైజ్ వచ్చింది, నాది వచ్చేసి చిన్న చిన్న బుట్ట వచ్చింది అనమాట.
బుట్ట వచ్చింది. నాకు పికాకస్ వచ్చింది.
సేమ్ సారీ, ఇదే సారీ వేరే సేమ్ ఇట్లానే ఉండాలి, కలర్ కూడా ఇదే కలర్.
ఇదిగో stickers కూడా తీలా. స్టిక్కర్స్ కూడా మేము తీలా.
మన బ్లౌజ్లే కుట్టుకోలేదు కదా ఇంకా, కానీ సేమ్ బ్లౌజ్ బాగా మ్యాచ్ అయిపోయాయి. అసలు విషయం ఏంటంటే మా అక్కకు కూడా సేమ్ ఇలాంటి సారీ ఉంటే కనుక తనకు కూడా తీస్తాను. తను వచ్చేసి నెక్స్ట్ రమ్మంటాను, రమ్మని దానికి కూడా ఇలాంటి చీర తీస్తాను. అప్పుడు ఏంటంటే ఇద్దరు ఆడపడుచులు ఒక మరదలకి, ముగ్గురికి ఒకటే ఉంటుంది. మ్యాక్సిమం వచ్చేసి అమ్మ కూడా మా ముగ్గురికి ఒకటే సారీ తీస్తుంది. పండగకు వచ్చేసి ఏంటంటే మా ఇద్దరికి, మేము ముగ్గురు కూడా అమ్మే తీస్తుంది అనమాట. ఈ అమ్మాయికి మా ఇద్దరికి కూడా ముగ్గురికి మ్యాక్సిమం ఒకేసారి తీస్తుంది. మా తమ్ముడు వచ్చేసి మా పిల్లలకి బట్టలు అవి తీస్తాడు. అట్లా వాళ్ళు ఉన్నంతట్లో వాళ్ళు పెట్టుకుంటారు. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తామండి. మా ఇంటి దగ్గరే కాదు వీళ్ళ ఇంటికి వెళ్ళినా తిని వచ్చేసి చాలా బాగా చూస్తుంది అనమాట. వదిన నువ్వు ఇంటి దగ్గర బోల్డు పనులు చేసుకుని ఉంటావు, ఏ పని చెయ్యొద్దు అని చెప్పేసి పాపం తనే చేసుకుని చాలా బట్టలు తెచ్చేసావా? సరే అయితే మనం అయితే షాపింగ్ టైం అయిపోతుంది. మేము ఇప్పుడు వచ్చేసి షాప్కి వెళ్తాము, తర్వాత వచ్చేసి డిమార్ట్కి వెళ్తాము. వీళ్ళ అబ్బాయికి మ్యాక్సిమం నచ్చితే మేము కూడా ఒకసారి తీసుకుంటామండి. మా అమ్మాయి వచ్చేసి బట్టలు తీసుకుంటుంది. నిన్న ఏంటంటే బాబు వచ్చేసి ఇక్కడే వాళ్ళ డాడీ డబ్బులు ఇస్తే మా అబ్బాయి కూడా 2 జతలు బట్టలు తీసుకున్నాడు. మ్యాక్సిమం వాడు మళ్ళీ హెచ్వైడి బస్సులో వెళ్ళిపోయాడు. ఇక వచ్చేసి ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇట్లా మేము హ్యాపీగా ఒక 5 రోజుల నుంచి మేము పొంగల్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా ఎవరి పిల్లలు వాళ్ళకి అటెండ్ అయిపోవాలి కదండి, తప్పదు కదా. సరే అయితే మేము వచ్చేసి మనం షాపింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత నువ్వు అలా గుడికి వెళ్తారంటున్నారు కదా, వెళ్ళి షాపింగ్ చేసిన తర్వాత మేము ఇంక ఇట్లా ముగిస్తున్నామండి. ఎందుకంటే మా ముచ్చట్లన్నీ మీతో చెప్పుకోవడం అనేది చాలా హ్యాపీ అనిపించింది. పైగా ఏంటంటే సారీస్ కూడా కట్టేసుకున్నాము ఇద్దరు కూడా. ఇది
ఈ సారీ కూడా కట్టేసుకొని మీకు చూపించేస్తున్నాం.
ఈ చీరలు ఎట్లా ఉన్నాయి అన్నది మీరు కామెంట్ చేయండి. Please like, share and subscribe.